Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే మన ఇంట్లోనే కిచెన్లోనే చేసుకునే పనులను సింపుల్గా చేసుకొని మన టైంతో పాటు మనీని సేవ్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే యూజ్ఫుల్ tips ని అయితే ఈ వీడియో షేర్ చేయబోతున్నాను. tips అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి, మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంక ఫస్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. ఇంట్లో చిన్నపిల్లలు ఉండే ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటారు కదండి. ఇటువంటి ప్లాంక్స్ మీద ఇలా స్కెచ్ పెన్నులతో కానీ పెన్స్తో కానీ లేదనుకున్నట్లయితే పెన్సిల్తో కానీ ఇలా డ్రాయింగ్ వేసేయడము, ఇలా చెత్త చెత్తగా చేసేస్తూ ఉంటారు కదండి. వీటిని క్లీన్ చేయడము చాలా కష్టము. ఎక్కువ శ్రమ పడకుండా ఎంత మొండుగా ఉన్న పెన్ మార్కులు కానీ లేదంటే పెయింటింగ్ మార్కులు, పెన్సిల్ మార్కులు ఈజీగా క్లీన్ చేయాలనుకుంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఆల్రెడీ మా పాప అయితే చూసారు కదండి, డైలీ ఇలానే చేసి తెస్తుంది అనమాట స్కూల్ నుంచి. పెన్సిల్తో మళ్ళీ ఈ మురికంతా డ్రెస్కి అంటించేసుకుంటుంది అనమాట. దీన్ని నేను ఈజీగా ఇలా క్లీన్ చేస్తాను. ఏమీ లేదు, ఇంట్లో శానిటైజర్ అనేది ఉంటుంది కదండి. ఒకవేళ లేనట్లయితే మనకు మార్కెట్లో ఏ కిరాణా షాప్లో అయినా 10 రూపాయలకు ఒక బాటిల్ అయితే వస్తుందండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నవారు దీన్ని తెచ్చి ఖచ్చితంగా పెట్టుకోండి. ఈ విధంగా నేనైతే కొంచెం కొంచెం వేసుకొని ఒక పీచ్ తోటి ఈ విధంగా జస్ట్ ఇలా కొంచెం క్లీన్ చేసామనుకుంటే ఎక్కువగా రుద్దే పనే లేకుండా ఎంత మొండి పెన్న మార్కలు కానీ పెయింటింగ్ స్కెచ్ పెన్ మార్కలు కానీ లేదా అనుకున్నట్లయితే పెన్సిల్ మార్కలు అనేవి చాలా చాలా ఈజీగా క్లీన్ చేసేయచ్చండి. ఓన్లీ ఇలా మనం స్లేట్స్ మీద ఇలా ప్లాంక్స్ మీద కాకుండా గోడల మీద ఉండే పెన్ మార్కులు పెన్సిల్ మార్కులు కూడాను ఈ విధంగా శానిటైజర్ తోటి చాలా ఈజీగా క్లీన్ చేసేయచ్చు. క్లీన్ చేసేసిన తర్వాత ఒకసారి తడిగుడ్డ పెట్టి మీకు అయితే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ప్లాంక్ అనేది మాటి మాటికి తడపలేం కదా, అంటే వాష్ చేయలేం కదా, వాష్ చేస్తే పాడైపోతుంది కాబట్టి పిల్లలు ఈ విధంగా ఒకవేళ చేసేసారు పాడు చేసేసారు అనుకున్నట్లయితే సింపుల్గా కొంచెం శానిటైజర్ వేసుకుని ఈ విధంగా రుద్దేసుకున్నట్లయితే చాలా చాలా నీట్గా కూడా ఉంటుంది. ఆల్రెడీ నేను మీకైతే ఒకసారి క్లీన్ చేసి అయితే చూపిస్తున్నాను, చూసారు కదా. ఇంతకు ముందు ప్లాంక్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో ఒక్క పెన్సిల్ పెన్ మార్క్ అనేది కూడా లేదనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి, యూజ్ అవుతుందంటే. ఇంకా సెకండ్ టిప్ నాకు తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చిన్నపిల్లలు ఉండే ప్రతి ఒక్కరికి కూడా టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. పిల్లలు తరచూ కూడా దగ్గు జలుబుతోటి ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఇలా దగ్గు జలుబును తగ్గించడానికి ఒక మంచి హోమ్ రెమెడీని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. దీనికోసం వామాకు అనేది మన పెరట్లో కానీ బాల్కనీలో కానీ మనం పెంచుతూనే ఉంటూనే ఉంటాం కదండి, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. ఇది హెల్త్కి చాలా చాలా మంచిదండి. వామాకు అనేది మనకి కూడా చాలా మంచిదే, చిన్నపిల్లలకు ముఖ్యంగా చాలా బాగా పనిచేస్తుందండి. ఒక 10-15 ఆకులు తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి, మట్టి లాంటిది గట్టా ఉంటుంది. ఆ తరువాత ఈ విధంగా ఒక చిన్న రుబ్బురోల్లో వేసేసుకొని దీన్ని రసాన్ని మనం సపరేట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఫ్రెండ్స్, ఇంకో చిన్న రిక్వెస్ట్, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ tips ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ విధంగా రసాన్ని స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత 2 స్పూన్ల వరకు కూడా కోకోనట్ ఆయిల్ని స్టవ్ పై ఒక బౌల్లో వేసేసుకొని ఇందులోన ఒక ఆర్త బిళ్ళను వేసుకోండి. ముద్ద కర్పూరం ఉన్నా కూడా వేసుకోండి, మీ ఇష్టం అనమాట. ఆ తర్వాత ముందు మనము తీసి పక్కన పెట్టుకున్న వామాకు రసం అనేది ఉంది కదండి, దాన్ని మొత్తాన్ని కూడా వేసేసుకొని ఒక చిటికెడు పసుపును కూడా వేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్ని లో ఫ్లేమ్లోనే కొంచెం దగ్గరికి అయినంత వరకు కూడాను మరిగించేసుకోవాలన్నమాట. ఇది హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఈ విధంగా చల్లారిన తర్వాత ఏదో ఒక గాజు బాటిల్లోనే వేసుకోవాలన్నమాట. మనం ప్లాస్టిక్ బాటిల్స్లో కానీ లేదంటే స్టీల్ బాక్స్లో కానీ అస్సలు వేసుకోకూడదండి. ఇటువంటి ఏ గాజు చిన్న బాటిల్స్లో ఉన్నా కూడా మనం చక్కగా వేసుకోవచ్చు. నేనైతే సిరం బాటిల్ నా దగ్గర ఉంటే వేసుకున్నాను అనమాట. ఈ విధంగా దీన్ని ఖచ్చితంగా చిన్నపిల్లలు ఇంట్లో ఉండేటప్పుడు తీసి పక్కన పెట్టుకోండి. ఇది నెల రోజులైనా మనకి పాడవదండి. ఎక్కడైతే మనకి నొప్పులు వస్తున్నాయో లేదంటే పిల్లలకు కూడా అప్పుడప్పుడు నొప్పులు గట్రా వచ్చేస్తూ ఉంటాయి కదా, నొప్పులు తగ్గడానికి లేదు అనుకున్నట్లయితే దగ్గు, జలుబు, కఫం ఎక్కువైపోయింది, పిల్లలు ఊపిరి తీసుకోలేకపోతున్నారు, దగ్గు ఎక్కువ వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకున్నట్లయితే సింపుల్గా నుదుటి మీద కొంచెం ఈ ఆయిల్ వేసేసుకొని జస్ట్ చేతితో మసాజ్ చేయండి. అలాగే కొంచెము గుండె దగ్గర, చెస్ట్ దగ్గర కూడాను మనం ఈ విధంగా చేసినట్లయితే దగ్గు, జలుబు ఇవన్నీ కూడా చాలా బాగా తగ్గుతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి చిన్నపిల్లలు ఉన్నవారైతే. ఇంకా మూడవ టిప్ అనేది తెలుసుకుందాం. స్టిచ్చింగ్ చేసే ప్రతి ఒక్కరు కూడా టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. నార్మల్గా మనం దారం అనేది బాబిన్లోకి ఎక్కించాలనుకుంటే అందరూ జనరల్గా ఎలా చేస్తారు, ఈ విధంగానే మనం బాబిన్ అనేది తీసుకొని నార్మల్గా కొంచెం ఈ విధంగా దారాన్ని ముందైతే చుడతాం కదండి. వచ్చే వాళ్ళైతే ఎలానో సింపుల్గా దారాన్ని ఈజీగా ఎక్కించేస్తారు, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు, అలాగే కొంతమందికి మిషన్ అనేది ఎంత బాగా వచ్చినా కూడా బాబిన్లోకి దారం అనేది సరిగ్గా ఎక్కించడం రాదు. మ్యాక్సిమం అందరూ కూడా ఈ విధంగా రైట్ సైడ్ మనకి చక్రం అనేది ఉంటుంది కదా, దాని దగ్గర ఈ విధంగా పెట్టేసి తిప్పేస్తూ ఉంటారు. సో ఎంత కొత్తగా నేర్చుకున్న బిగినర్స్ అయినా కూడా చాలా ఈజీగా ఇటువంటి స్టిక్ని యూజ్ చేయకుండా నిల్చున్న ప్లేస్లోనే జస్ట్ మనము ఎన్ని కావాలంటే అన్ని బాబిల్లోకి నచ్చిన దారాన్ని ఎక్కించుకోవచ్చు అండి. దానికోసం మనకి రైట్ సైడ్ చక్రం అయితే ఉంటుంది కదండి. సో దాని మీద ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా డబుల్ సైడ్ టేప్ని ఈ విధంగా అంటించేసుకొని దీనికి ఈ విధంగా మనము ఏ దారానికైతే బాబిన్ అంటే ఏ బాబిన్లోకి దారం ఎక్కించాలనుకుంటామో దాన్ని పెట్టేసుకొని నేను ఇక్కడైతే పైన ఒక దారం పెట్టానండి. దారాన్ని ఈ విధంగా లాగుతూ జస్ట్ నేను నిల్చొనే ఈ విధంగా మిషన్ తొక్కుకుంటూ కూడాను దారాన్ని అయితే ఈజీగా ఎక్కించేసానండి. కొంతమందికి ఇది స్టార్టింగ్లో రాదు, ఇంకొంతమందికి అయితే సరిగ్గా ఎక్కించడం రాదు. దారం అనేది కుచ్చులు పడకుండా ఈక్వల్గా మనకి ఎంత కావాలంటే అంత, ఎన్ని కావాలంటే అన్నిటిని ఈజీగా దారం అనేది ఈ బాబిన్లోకి ఎక్కించేసుకోవచ్చు అండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఈసారి బాబిన్లోకి దారం ఎక్కించాలనుకునేటప్పుడు సింపుల్గా చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా తొందరగా పని అయిపోతుంది, శ్రమ కూడా సేవ్ అవుతుంది.
ఇక నాలుగవ టిప్ని అయితే తెలుసుకుందాము. ఒక్కొక్కసారి మనం ఇంట్లోన కుక్కర్లోన కళాయిలోన వంట చేసేటప్పుడు కుక్కరు మూతల మీద ఈ విధంగా పసుపు మరకలు పచ్చగా పట్టేస్తూ ఉంటాయండి. ఇవి అస్సలు వదలవు ఎంత క్లీన్ చేసినా. అలాగే కొన్ని కొన్ని గిన్నెల్లో కానీ కుక్కర్లో కానీ ఏవైనా దుంపలు లాంటివి కానీ కొమ్ము శనగలు లాంటివి కానీ ఉడికించేటప్పుడు ఆ పాత్రలు అనేవి ఈ విధంగా నల్లగా అయిపోయి ఒక్కోసారి స్మెల్ కూడా వచ్చేస్తూ ఉంటాయి కదా. వీటిని ఒకసారి క్లీన్ చేసి చూడండి, అస్సలు వదలవు. మరి అలాంటప్పుడు ఎక్కువ రుద్ది పని చేసే క్లీన్ చేసే పనే లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలంటే కొంచెం మనం పళ్ళ తోముకునే పేస్ట్ అనేది ఉంటుంది కదా, దాన్ని కొంచెం అంటే కొంచెం ఈ విధంగా మనకి ఎల్లోగా అయిపోయిన పాత్రల మీద కొంచెం సాల్ట్తో పాటు వేసేసుకొని ఈ విధంగా పీచ్ తోటి క్లీన్ చేసుకొని చూడండి. అప్పుడప్పుడు పాత్రలు అనేవి కొత్తగా ఉంటాయండి. అలాగే మనం కొన్ని కొన్ని నీటిలో ఏవైనా ఉడికించేటప్పుడు ఇలా నల్లగా అయిపోయాయి అనుకోండి, ఆ గిన్నెలు అయితే మనం ఎంత పీచు పెట్టి రుద్ది క్లీన్ చేసినా కూడాను అస్సలు వదలవు కదా. అలాంటప్పుడు ఇందులోన మళ్ళీ కొంచెం కోల్గేట్ పేస్ట్, కొంచెం సాల్ట్, అలాగే మరకలు అనేవి చాలా సింపుల్గా పోయి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే కొంచెం అంటే కొంచెం నిమ్మరసం వేసుకుని ఈ విధంగా కొంచెం నొక్కుబెట్టి క్లీన్ చేసేసామనుకోండి, ఎంత నల్లగా అయిపోయిన పాత్రలైనా కొత్త వాటిలా వచ్చేస్తాయండి. ఒక్కొక్కసారి మనం కళాయిల్లోన గట్ట కుక్కర్లోన కానీ మటన్ కానీ చికెన్ కానీ పీతలు లాంటివి గట్ట వండేటప్పుడు కూడా ఆ స్మెల్ అనేది అంత సింపుల్గా పోదు కదండి. ఆ స్మెల్ కూడా ఈజీగా పోవాలనుకున్నట్లయితే సింపుల్గా ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి చూడండి ఎంత మురికి అనేది వచ్చిందో. ఈ మురికి అంతా మళ్ళీ తిరిగి మనం ఏదైనా వండామంటే మన కడుపులోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇలా మనకి పసుపు పచ్చగా నల్లగా మురికిగా అయిపోయిన పాత్రలన్నింటినీ సింపుల్గా ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే ఇంట్లో పాత్రలు అనేవి మంచి సువాసన రావడమే కాకుండా ఎప్పుడూ కొత్త వాటిలాగా ఉంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, మీకే రిజల్ట్ అనేది అర్థమవుతుంది, తెలుస్తుంది కూడాను. పేస్ట్ అంత బాగా పనిచేస్తుంది అనమాట. ఇంకా ఐదో టిప్ని అయితే తెలుసుకుందాం. ఈ టిప్ కూడా ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుందండి. నార్మల్గా మనము అరటి పండ్లు అనేవి ఖచ్చితంగా డజను 2 డజన్లు తెచ్చుకుంటుంటాం కదండి. అరటి పళ్ళు అనేవి ఏ సీజన్లో అయినా కూడా మనకు అస్సలు నిల్వ ఉండవండి. ఎందువల్ల అంటే మెత్తగా అయిపోయి మనకి త్వరగా పాడైపోయి కుళ్ళిపోతూ ఉంటాయి. దీనివల్ల మనీ కూడా వేస్ట్ అయిపోతుంది. ఇలా మనం తెచ్చుకునే అరటిపళ్ళు అనేవి ఎక్కువ రోజులు పాడవకుండా స్టోరేజ్ ఉండాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. అరటిపళ్ళు అనేవి మనం తెచ్చుకునేటప్పుడు కొంచెం కాయల్లా ఉన్నవి తెచ్చుకోవాలన్నమాట. అంటే మనకి ఒక రోజు తర్వాత ముగ్గేటట్టు తెచ్చుకోవాలి. అరటిపళ్ళు తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా మొదళ్ళకి వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న డిష్యూ పేపర్ని ఈ విధంగా చుట్టేసుకొని దీని మీద కొంచెం నీళ్ళని చిలకరించండి. మొదళ్ళు అనేవి ఎప్పుడు తడిగా ఉండడం వల్ల మనకి అరటిపళ్ళు అనేవి త్వరగా కుళ్ళిపోవడం, మగ్గిపోవడం, నల్లగా అయిపోవడం లాంటివి ఏమీ జరగవన్నమాట. దీనివల్ల మనకి అరటిపళ్ళు అనేవి 4-5 రోజులు ఎక్కువ రోజులు ఉంటాయి.
ఈసారి
అరటిపళ్ళు తెచ్చుకునేటప్పుడు ఒక్కసారి చిన్న ట్రిక్ని అయితే ట్రై చేయండి. అరటిపండు చాలా ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవచ్చు పాడు చేసుకోకుండా. సో ఇదండి ఈరోజు వీడియోలో అయితే tips. కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching.